Hi guys, welcome to sreyu rockz. చాలా రోజుల తర్వాత వచ్చాను. సో ఈరోజు మనం ఉన్నాము విజయవాడకి 12 కిలోమీటర్స్ దూరంలో ఉన్న ముస్తాబాద్ శివుడి టెంపుల్. సో రండి, ఈరోజు దాని గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇక్కడ చూడండి, ఒక శివుడి విగ్రహం అయితే ఉంటుంది, చూసారా? చూడండి. దీని తర్వాత ఇది వచ్చేసి రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం. అదిగో అది ఉమారామలింగేశ్వర కళ్యాణ మండపం అండి. అక్కడ కళ్యాణాలన్నీ చేస్తారు. ఇప్పుడు మెట్ల మీద నుంచి పైకి వెళ్దాం రండి. ఇక్కడ ఈ గుడి చాలా ఫేమస్. ద్వారా పైకి వెళ్దాం. ఇటు చెట్లు, అటు ప్లేస్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మనం మెట్ల మార్గం పైగా పైకి వెళ్తున్నాము చూడండి. చూసారా, రెండు పక్కల పచ్చని చెట్లు చాలా బాగున్నాయి కదా.
మెట్ల మార్గం
గైస్ ఇక్కడ చిన్న ఆంజనేయ స్వామి చిన్న గుడిలాగా కట్టారు చూసారా, బాగుంది కదా చిన్నది.
వెనకాల కూడా ఇంకో గుడి ఉంది.
ఇక్కడ వెనకాల ఇంకో గుడి ఉంది, అది వచ్చేటప్పుడు చూపిస్తాను. ఇక్కడ కూడా వినాయకుడికి ఒక చిన్న గుడిలాగా క్రియేట్ చేశారు. సో గాయస్, మెట్ల మార్గం అయితే ఇలా ఉంటుంది.
ఇటు బ్యాక్
అదిగో
పాజ్ పెట్టి తిరుగు.
గాయస్,
ఇటు
ఇదిగో పైన ఉంటాడు గుహలో దేవుడు పైన.
అక్కడ మొత్తం చూసి
మెట్ల మార్గం నుంచి వచ్చాము పైకి. గుడి వ్యూ చూడండి,
మొత్తం
రామలింగేశ్వర స్వామి దేవస్థానం.
స్లోగా
ఇది ధ్వజస్తంభం. సో మనం అలా పక్కకి వెళ్దాము, అటు పక్క చాలా ఉన్నాయి చూడడానికి, రండి.
గట్టిగా
ఇది నవగ్రహ మండపము. ఆ నవగ్రహ మండపంకి కుడివైపు దత్తాత్రేయుడి చిన్న విగ్రహం అయితే ఉంటుంది.
ఎడమ వైపు
ఇదిగోండి చూసారా, ఇది బాగుంది కదా. ఇప్పుడు అటు ఒక పెద్ద మండపం లాగా కట్టారు, రండి చూపిస్తా.
తర్వాత చూపిస్తా అని చెప్పు.
అది తర్వాత చూపిస్తాను ఎండింగ్లో. ఫస్ట్ చిన్న ఇక్కడ నుంచి షార్ట్ కట్ వ్యూ చూడండి, ఎండింగ్లో మళ్ళీ వచ్చేటప్పుడు చూపిస్తాను దాన్ని. పదండి ఇప్పుడు గుడి లోపలికి వెళ్దాం.
శాస్త్రాలు
శ్రీ రామలింగేశ్వర స్వామి గృహాలయం ఇది. ఇదిగోండి శ్రీ మేధా దక్షిణమూర్తి. ఈ గుడి విశిష్ట గురించి శర్మ గారు చెప్తారు.
త్రేతాయుగంలో రాముల వారి చేత ప్రతిష్ఠించబడినటువంటి శివలింగంగా మనకి చరిత్ర చెప్తుంది. రాముల వారి ఈ శివలింగాన్ని ఎందుకు ప్రతిష్ఠించాల్సి వచ్చింది అంటే, బ్రహ్మ విష్ణు మహేశ్వరుని రావణాసురుడు నేను మీకంటే గొప్పవాణ్ణి, మీ లాగానే అన్ని విద్యలు నేర్చుకున్నాను, నన్ను మాత్రం ద్వేషిస్తున్నారు, మిమ్మల్ని మాత్రమే పూజిస్తున్నారు, కారణం ఏమిటి అని చెప్పేసి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దగ్గరికి వెళ్ళి రావణాసురుడు అడిగాడని మహావిష్ణువు ఇలా సెలవిస్తాట. అప్పుడు ఎలా అంటే, నువ్వు రావణ అసురుడు కదా, రాక్షస జన్మ అవుతావు కాబట్టి రాక్షస కృత్యాలన్నీ చేస్తున్నావు, ఎన్ని విద్యలు నేర్చుకున్నా కూడా ఈ రాక్షస కృత్యాలు మానలేదు నువ్వు, కాబట్టి జనం అందరూ కూడా భయభ్రాంతులు అవుతున్నారు, అందుచేత నిన్ను జనం ఎవరో పూజించట్లేదు అని చెప్పేసి ఈ యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు చెప్తాడు. అయితే నాకు ఈ జన్మ నుంచి మోక్షం కలిగించండి అని మహావిష్ణువుని అడుగుతాడు రావణాసురుడు. అడిగినప్పుడు కాలక్రమేణా వస్తుంది, మేము అలా చేయకూడదు అని చెప్పేసి అని సెలవించుకుంటారు ఆ యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా. కాలక్రమేణా త్రేతాయుగంలో ఈ యొక్క మహావిష్ణువు రాముడిగా భూమి మీద అవతరించి లోకాన్ని పరిపాలిస్తున్నటువంటి రోజులవి. అప్పుడు మహావిష్ణువు మాయ చేత ఈ యొక్క ఈ రాక్షస కృత్యాలన్నీ చూస్తూ ఉంటాడు, కానీ ఏమీ ఎరగనట్టే ఉంటాడట. కానీ ఒక రోజున మాత్రం ఆ యొక్క పుర ప్రజలందరూ కూడా రావణాసురుడు ఇలా చేస్తున్నాడని, వారి నుంచి మమ్మల్ని రక్షించమని రాముల వారి దగ్గరికి వచ్చి ప్రాధేయపడినప్పుడు రాముల వారు రావణాసురుడి గురించి తెలుసుకున్నట్టే తెలుసుకుని ఆ యొక్క ఆయన ఎలా సంహరించాలి అని చెప్పేసి ఒక ప్రాతిపదికన ఆయన విషయాలన్నీ తెలుసుకుంటూ ఉంటాడట. ఆయన వేశ్యాకాంతుడని తెలుసుకుంటాడు రాముల వారు. తెలుసుకుని ఎలా అయినా సరే రావణాసురుడి సంహారం జరగాలని ఉద్దేశంతో ఆ యొక్క రావణాసురుడి వీక్నెస్లన్నీ కూడా తెలుసుకుని ఆ యొక్క ఒక పన్నాగం ప్రకారం సీతాదేవిని ఎరగా వేస్తారట రావణాసురుడికి. అలా వేసినప్పుడు ఆ యొక్క రావణాసురుడు ప్రపంచ విశ్వసుందరి అయినటువంటి ఆ యొక్క మండోదరిని వివాహం చేసుకుంటాడు రావణాసురుడు. చేసుకున్నప్పుడు ఆవిడే విశ్వసుందరిగా భావిస్తూ అంతకంటే అందగత్తె ఎక్కడా లేదని భావంతో రావణాసురుడు బలవంతంగా మండోదరిని వివాహం చేసుకుంటాడు. చేసుకున్నప్పటికీ ఈ యొక్క రాముల వారు సీతాదేవిని అంతకంటే అందంగా కూడా చూపించి విష్ణుమాయ చేత చూపించడం జరుగుతుంది. చూపించినప్పుడు సీతాదేవిని మోహించి అపహరించి తీసుకుని వెళ్ళేలాగా చేసింది కూడా మహావిష్ణువు స్వరూపుడైనటువంటి రాములు వారే. కాబట్టి అలా చేసిన క్రమంలో సీతాదేవిని తీసుకెళ్ళిపోవడం జరుగుతుంది. రావణాసురుడు లంకలో ఉంచుకుంటాడు. కాబట్టి అయ్యో నా భార్యను తీసుకెళ్ళిపోయాడు ఎలాగా అని చెప్పేసి అనే క్రమంలో పుర ప్రజలను అడిగినప్పుడు యుద్ధం చేసి తీసుకురావాలి తప్ప ఆయన పంపించడం అని చెప్పేసి పుర ప్రజలందరూ కూడా చెప్పడం చేత యుద్ధానికి ఒక ముహూర్తం నిర్ణయించుకోమంటాడు రావణాసురుడు రాముల వారు. అలా ముహూర్తాన్ని నిర్ణయించుకున్నప్పుడు ఆ యొక్క వేద గురువులు అలాగే రాజగురువులు అందరూ కూడా రావణాసురుడు ముహూర్తం పెడితే అది గురి తప్పదు అని చెప్పేసి రావణాసురుడు గురించి విశేషంగా చెప్తాడు. అప్పుడు రావణ బ్రహ్మ అంటే రావణాసురుడు బ్రహ్మ విద్య కూడా నేర్చుకుంటాడు. కాబట్టి ఆయన పుట్టింది పుటక రాక్షస పుటక అయినప్పటికీ కూడా బ్రహ్మ విద్య నేర్చుకోవడం చేత రావణ బ్రహ్మ అయ్యాడు. కాబట్టి ఈ రావణ బ్రహ్మ చేత ముహూర్తం పెట్టించుకుంటే తిరుగు లేకుండా విజయం లభిస్తుంది అని చెప్పేసి అని వేద గురువులు రాజగురువులు చెప్పగా విని ఆ యొక్క రాముల వారు రావణాసురుణ్ణి యుద్ధానికి లగ్నం పెట్టమని కోరతాడు. రావణాసురుడు శత్రువు అయినప్పటికీ కూడా ఆ రోజుల్లో అందుకే దాన్ని రామరాజ్యం అన్నారు. రామరాజ్యంలో కక్షలు, కార్పణ్యాలు, పగలు, రాగద్వేషాలు, శత్రువులు లేరుట. అందుకనే దాన్ని రామరాజ్యంగా పరిగణించారు. కాబట్టి రాజుకి శత్రువు అయినప్పటికీ కూడా, రాముల వారికి శత్రువు అయినప్పటికీ కూడా రావణాసురుని యుద్ధానికి లగ్నం పెట్టమని అనుకుంటాడు. అలాగే రావణాసురుడు కూడా నా శత్రువు పిలిచాడు వాడికి నీ లగ్నం పెట్టను అని చెప్పేసి అనుకోకుండా రాజు పిలిచాడనే భావం చేతే, తద్భావం చేత రాముల వారి ఇంటికి వచ్చి రాముల వారికి విజయ ముహూర్తం పెడతాడు ఆయన ప్రాణత్యాగం చేసుకుని. కాబట్టి ఇక్కడ రావణాసురుడు గొప్పవాడా రాములు గొప్పవాడా అని అనుకుంటే రావణాసురుడే గొప్పవాడని చెప్తారు. ఎందుకనంటే ఆయన ప్రాణాన్ని త్యాగం చేసుకుని మరీ రాముల వారికి విజయలగ్నం పెడతాడు. కాబట్టి అక్కడ రావణాసురుడు చిరస్థాయిగా రాముడైతే ఎంతవరకు చనిపోయి కూడా మనలో బతికున్నాడు, రావణాసురుడు కూడా అంతే బతికే ఉన్నాడు. కానీ రావణాసురుడు పూజించరు, రాముల వారిని పూజిస్తారు. కాబట్టి ఇక్కడ ఆయన ప్రాణం త్యాగం చేసుకుని రాముల వారికి విజయలగ్నం పెడతాడు ధర్మం చేత. అప్పుడు ధర్మం నాలుగు పాదాలు నడిచిందనే కారణం కూడా ఇదే, ధర్మం చేత రాజు పిలిచాడు.
గాయస్, ఇందాక మేము మొత్తం షూట్ చేసి ఇంటికి వెళ్ళిపోతుంటే శర్మ గారు అన్నారు, ఈరోజు అన్నాభిషేకం చేస్తాము, సో దాన్ని కూడా కొంచెం వీడియో తీసి వెళ్ళండి అన్నారు. సో అందుకని మేమైతే అయిపోయాము. పదండి వెళ్దాం.
ఓం గజకన్యకాయ నమః. ఓం మహారాజవాధిపత్యం ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. శుద్ధ ఆచమనీయాం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ. ఓం సుమగస్యేకదంతస్య కపిలో గజకర్ణికः లంబోదరస్య వికటో విఘ్నరాజ వినాయక ప్రకరణాయ దోత్తరణాయ చ నమ ఆచార్యాయ జాలాధ్యాయ చ నమః శిష్యాయ చ స్వేమ్యాయ చ నమః శిఖాయ చ ప్రభాష్యాయ చ నమః హిరణ్యాయ చ ప్రబద్ధాయ చ నమః శలాయ చాక్షయనాయ చ నమః కపద్భినే చ పులస్తయే చ నమో గోష్ఠ్యాయ చ గృహ్యాయ చ నమః సవ్యాయ చ ఏక్యాయ చ నమః ఘాట్యాయ చ గౌహరేష్ఠాయ.
నమస్తే అస్తధన్వనే బాహుభ్యాముదతే నమః. యాతైషు శివతమా శివం బభూవ తే ధనుః శివః శరవ్యాయాదవతయా న రుద్రముడయా యా తే రుద్రశివాదనవఘోరా పాపకాశిని తయా నస్తనుభాషంగమయ గిరిశంగాభిత్యాగసీః యామిషంగిరిషంతహస్తే వ్యభర్షస్తమే శివాంగిరిరతాం గురుమాహి పుంసే పురుషం జగదు శివే ధవజసాత్మా గిరిజాక్షా వదామసి యదా నసాయ చ గుణాయ చ నమః శంఖాయ చ పశుపతయే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే భదాయ చ లోకే భదాయ చ నమో హంత్రే చ అనీయతే చ నమః వృక్షేభ్యో హరికేశేభ్యో నమః సారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం నమః సీత్యాయ చ కూల్యాయ చ భార్యాయ చ భార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమః ఆతార్యాయ చ లాభ్యాయ చ నమః శష్ప్యాయ చ భేమ్యాయ చ నమః శిఖర్యాయ చ ప్రభాఖ్యాయ చ నమః గిరిణ్యాయ చ ప్రబద్ధాయ చ నమః దిగం శిలాయ చాక్షయణాయ చ నమః గబద్ధినే చ పులస్తయే చ నమో గోష్ట్యాయ చ గృహ్యాయ చ నమః సవ్యాయ చాగీష్యాయ చ నమః కాట్యాయ చ గౌహరేష్ఠాయ చ నమో హరయ్యాయ చ నివేద్యాయ చ నమః పాగుం సవ్యాయ చ నయస్యాయ చ నమః సృష్ట్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చోలప్యాయ చ నమః భూమ్యాయ చ శూన్యాయ చ నమః పర్మ్యాయ చ పర్మసిద్ధాయ చ నమో వగురమాణాయ చ అభిఘ్నతే చ నమః అక్షిరతే చ ప్రక్షితతే చ నమో భక్తిరగేభ్యో దేవానాగుముదయేభ్యో నమో విక్షీణకేభ్యో నమో విచిన్వకేభ్యో నమ అనిహకేభ్యో నమ ఆమీవకేభ్యః.
యాపే అంధసరస్వతే దరిద్రం నీలలోహిత येषां పురుషాణామేషాం పశూనాం మా భేర్మామో येषాం కించ నామమతు. యా తే రుద్రశివాదనో శివా విశ్వాహ భేషజి శివా రుద్రస్య భేషజి తయా ఆనుడయేవసే. ఇమాగం రుద్రాయ తవ శేఖవర్ధినే జయద్వీరాయ నమసా విధేమతే యచ్చం జయాక్షమనురాజయే విరాతనశ్యామ తవ.